Hi అండి, welcome to our channel Family Vlogs. రీసెంట్గా మన ఛానల్లో 15 డేస్ డైట్ ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేశాం కదా. ఈ డైట్కి సంబంధించి నేనైతే హనీ ఆర్డర్ చేశాను. ఇది ఫస్ట్ టైం కాదని నేను సెకండ్ టైం ఆర్డర్ చేశాను. కాకపోతే మార్కెట్లో చాలామంది చాలా బ్రాండ్స్తో హనీ అయితే సేల్ చేస్తున్నారు. అందులో ఏది ఫేక్ ఏది రియల్ అనేది కనుక్కోవడం చాలా కష్టం కదా. సో నేనైతే లాస్ట్ టైం 2 ఇయర్స్ బ్యాక్ నేను వీళ్ళ దగ్గర ఆర్డర్ చేశాను. నాకు క్వాలిటీ పరంగా కానీ టేస్ట్ పరంగా కానీ అసలు ఎటువంటి క్వశ్చన్స్ అనేవి లేవండి, చాలా టేస్ట్ ఉంది. అండ్ ఈ బ్రాండ్ వచ్చేసి చాలామందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఇది మంతెన సత్యనారాయణ గారు రికమెండ్ చేశారు బాషా తేనె అనేసి. నేను 2 ఇయర్స్ బ్యాక్ తెప్పించాను కదా, అది నేను 6 బాటిల్స్ అయితే తెప్పించినాను, 600 ml bottles. నాకైతే ఎటువంటి అంటే హనీ చెడిపోవడం కానీ అంటే ఏది లేదండి, చాలా బాగుంది టేస్ట్. అండ్ వాళ్ళైతే క్లియర్గా మెన్షన్ చేశారు కలర్ అయితే చేంజ్ అవుతుంది అనేసి. నేను ఇప్పుడైతే 4 బాటిల్సే ఆర్డర్ చేశాను. సో దీని కాస్ట్ వచ్చేసి నేను కమెంట్ బాక్స్లో పెడతాను చూడండి. అండ్ ఇన్ కేస్ ఎవరైనా కావాలి అనుకున్నా కూడా తీసేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ మా పిల్లలకు కూడా నేనైతే టేస్ట్ చూపిస్తున్నాను. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.